బ్రో, ఇప్పుడు విశాఖపట్నంకి అతిపెద్ద డేటా సెంటర్ అనేది గూగుల్ సంస్థ కూటమి ప్రభుత్వం తీసుకుని రాబోతుంది. ఇది రావడం వల్ల ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఎలా ఉండబోతుంది యూత్ అనేది, ఒక విశాఖ రూపురేఖలు మార్చే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా బ్రో. నిజానికి జనరల్గా మనం చూస్తూ ఉన్నాము IT field in the sense అంటే మనకి బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, ఢిల్లీ కానీ, ఈ బెంగళూరు కానీ ఇవే ఎక్కువ మనకు కనిపిస్తున్నాయి. బట్ ఫస్ట్ టైం మనకి చిన్న చిన్న కంపెనీ కాదు, according I mean some combination collaborating with Google అనేది చిన్న విషయం కాదు ఖచ్చితంగా. సో గూగుల్తో టైఅప్ అవుతుందంటే దాన్ని బేస్ చేసుకొని మరికొన్ని కంపెనీస్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే స్టార్టింగ్ హైదరాబాద్లో మనకు ఒక మైక్రోసాఫ్ట్ మాత్రం వచ్చింది. బట్ దాన్ని బేస్ చేసుకుని మల్టీ కంపెనీస్ వచ్చింది. ఈరోజు హైదరాబాద్ చూసుకుంటే it's some the biggest city. అదొక రీసెంట్గా మనం చూసాం, IT ఫీల్డ్లో కూడా చాలా అత్యంత వేగంగా డెవలప్ అవుతుంది సిటీ. సో డెఫినెట్గా అప్కమింగ్ డేస్లో ఈ యొక్క వైజాగ్ సిటీ కూడా IT hub కింద ఖచ్చితంగా అవ్వబోతుందని చెప్పి మంచిగా నమ్మకం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫ్యూచర్గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది అనుకున్నాను. అండ్ ప్రతి యూత్ అంటారా, it is very much necessity for youth. ఎవరైతే ప్రజెంట్ ఇయర్లో ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అవుతున్నారో, అప్కమింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, సో మనం ఈరోజు చూస్తున్నాం టెక్నాలజీ అంతా కూడా కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, మిషన్ లెర్నింగ్ మీద, మరింత మంచి టెక్నాలజీస్ మీద రన్ అవుతున్నది. అటువంటి క్రైసిస్లో ఇటువంటి టైప్ ఆఫ్ కంపెనీస్ రావడం వల్ల కానీ, గూగుల్ అనే కాదు ఇంకా మరికొన్ని మొన్న మనం రీసెంట్గా చూసాం సిఐ సమ్మిట్ అయింది. సో ఆ సిఐ సమ్మిట్లో కూడా ఎన్నో రకాల కంపెనీస్ వచ్చే వాళ్ళ తాలూకా ఇన్వెస్టిగేషన్స్ గురించి, ఇన్వెస్టింగ్స్ అని మాట్లాడుతున్నారు. అలాగే చంద్రబాబు చెప్పనవసరం లేదు, హీఈస్ అ విజనరీ లీడర్. అంటే ఒక ఇప్పుడు కాదు, 2047 విజన్ పెట్టారు. అంటే టు బి హానెస్ట్ ఆ టైం వరకు ఎవరు ఉంటారు ఎవరు తెలియదు, కానీ అతనికి ఇది ఉపయోగపడవచ్చు. కానీ అతనికి ముందు చూపు, ఈ రోజు బాలలే కదా రేపటి పౌరులు అన్న ఉద్దేశంతోనే ఒక మంచి సంకల్పం ఇది. ఖచ్చితంగా దీనికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అతను ఒక ప్లానింగ్ అతను చెప్పాడు, సో దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది ఖచ్చితంగా యాజ్ సిటిజన్స్ అది మనదే. సో మనం దాన్ని నేర్చుకోవాలి, టెక్నాలజీ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, స్కిల్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఫర్దర్గా వాళ్ళు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ప్లేస్ మనం పెట్టాము, ఇది మనకి మంచి భవిష్యత్తు, ఇక్కడ మనకు మంచి అవుట్పుట్ వస్తుంది, ఇది మనకి మంచి బిజినెస్ కూడా అవుతుంది, అన్ని విధాలు ఇది బాగుంటుంది అన్న వాళ్ళు మనం గర్వపడేలా యాజ్ విశాఖపట్నం సిటిజన్స్ కింద మనం చేయాల్సిన కార్యం మనకు ఖచ్చితంగా ఉంది.
ఇప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఏ విధంగా అయితే చెప్పాడో అదే విధంగా అన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు కదా, ఆ నమ్మకం అనేది ఏర్పడింది అంటారు.
ఖచ్చితంగా ఎవరు ఖచ్చితంగా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలని చెప్పి అనుకుని వచ్చారు. ఖచ్చితంగా 1-2 నెలలు కానీ కొంతకాలం అది లేట్ అవ్వచ్చు. ఎందుకంటే చిన్న విషయం కాదు, ఎంత ఒక స్టేట్ని అంత కూడా మనం సరదాగా ఇల్లు కట్టాలంటేనే ఎంత ప్లాన్ చేసుకుంటాము, ఒక 1-2 ఇయర్స్ టైం తీసుకుంటాము, చాలా ఆలోచిస్తాం. అటువంటిది ఒక స్టేట్ మనం చూస్తున్నాం, క్యాపిటల్ సిటీ కూడా మనకు లేదు. సో ఒక పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో హోల్డ్ ఉండిపోయింది. ఇలా ఒక థింగ్ కాదు కదా, జస్ట్ ఎన్ని నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అన్నిటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ అన్ని కార్యక్రమం ఒకటి ఒకటి ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా టైం పడుతుంది. ఖచ్చితంగా ప్రజలు ఎవరైతే ఉన్నారో అన్ని చూస్తూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు గమనిస్తున్నప్పుడు కొంచెం ఓపికతో మనం వేచి చూస్తే ప్రతి ఒక్క ఇంప్లిమెంటేషన్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారి, ముఖ్యంగా Nara Lokesh గారు కానీ, వీళ్ళు ముగ్గురి తాలూకా ఆధ్వర్యంలో మన విశాఖపట్నం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెంది 2047 విజన్కి భారతదేశంలో మన మోదీ గారు కూడా ఆశించిన విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఖచ్చితంగా ఉంటుంది నాకు నమ్మకం, ధైర్యం మా యొక్క యూత్ ప్రజెంట్ యూత్ ఉన్నారు ఖచ్చితంగా.